Hi viewers, నేను మీ Archana. Welcome to APChannel telugubusinessideas. మా వీడియోస్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ముందుగా మా కృతజ్ఞతలు. ఈరోజు ఈ వీడియోను కర్ణాటకలోని కోలార్ డిస్ట్రిక్ట్ మాలూరు ఇండస్ట్రియల్ ఏరియాలో ఉన్నటువంటి Granny Snacks కంపెనీ వారు అందించే healthy and hygienic snack products కు సంబంధించి డిస్ట్రిబ్యూషన్ మరియు సూపర్ స్టాకిస్టుల కోసం చూస్తున్నారు కంపెనీ వారు. Granny Snacks తో మీరు కలిసి బిజినెస్ చేయాలి అంటే ఎంత పెట్టుబడి అవసరమవుతుంది, వీళ్ళు ఎలాంటి ప్రొడక్ట్స్ అందిస్తున్నారు, కంపెనీ వారు అందించే బెనిఫిట్స్ ఏంటి అన్న విషయాలన్నీ మీకు డీటెయిల్గా తెలియాలి అంటే ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Granny Snacks అనే కంపెనీ కర్ణాటకలోని కోలార్ డిస్టిక్ మాలూరు ఇండస్ట్రియల్ ఏరియాలో ఉంది. మ్యానుఫ్యాక్చరింగ్ మొత్తం ఇక్కడే జరుగుతుంది ఫ్రెండ్స్. ఒకసారి వీడియో చూస్తే మీకే క్లియర్గా అర్థమవుతుంది. ఈ స్నాక్స్ ఐటెంకి సంబంధించి సౌత్ ఇండియాలో అన్ని స్టేట్స్లో మండలాల వారీగా డిస్ట్రిబ్యూషన్షిప్ మరియు సూపర్ స్టాకిస్టులకు అవకాశం కల్పిస్తున్నారు కంపెనీ వారు. ఈ కంపెనీ వారు దాదాపు 14 రకాలైన హెల్దీ స్నాక్స్ ని వీరే సొంతగా తయారు చేస్తున్నారు. ఈ ప్రొడక్ట్స్ లో ఎలాంటి ప్రిజర్వేటివ్స్ కలపరు. ఇవన్నీ కూడా ఫుల్లీ మిల్లెట్ బేస్డ్ ప్రొడక్ట్స్. ఇవి oil free oven baked products. ఈ ప్రొడక్ట్స్ పైన ఇంట్రెస్ట్ ఉన్న అందరూ ఈ కంపెనీ వారు అందించే డిస్ట్రిబ్యూషన్షిప్ మరియు సూపర్ స్టాకిస్ట్ గా జాయిన్ అయ్యి ఈ ఆపర్చునిటీని సద్వినియోగం చేసుకోవచ్చు. ఈ కంపెనీ వారు అందించే డిస్ట్రిబ్యూషన్ మరియు సూపర్ స్టాకిస్ట్ తీసుకోవడానికి 2 నుంచి 5 లక్షల వరకు పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది. కంపెనీ వారు ప్రొవైడ్ చేసే స్పెషల్ బెనిఫిట్స్ ఏంటి అంటే 10,000 రూపాయలు గోడౌన్ రెంట్ సపోర్ట్, 10,000 రూపాయలు employee salary support, monthly turnover మీద 3% కమిషన్ ఇస్తారు. In case of any damage piece to piece replace 2.70 product price. Company side minimum sale 10 lakhs guarantee. Company margin 30 paisa to 50 paisa per piece. Free transport అందిస్తారు. 24/7 కస్టమర్ సపోర్ట్ ఉంటుంది. ప్రొడక్ట్లో కానీ ట్రాన్స్పోర్ట్లో మీకేమైనా ప్రాబ్లం ఉంటే వెంటనే రిజాల్వ్ చేస్తారు. ఇదే ఫ్రెండ్స్ Granny Snacks కంపెనీ వారు అందించే బిజినెస్ ఆపర్చునిటీ గురించి వివరాలు. ఈ బిజినెస్ ని మీరు స్టార్ట్ చేద్దాం అని అనుకున్నా లేదా ఈ బిజినెస్ గురించి మీకు ఇంకేమైనా సందేహాలు ఉన్నా స్క్రీన్స్ పైన కింద డిస్క్రిప్షన్లో కనిపిస్తున్న ఫోన్ నెంబర్స్కి కాల్ చేసి నేరుగా కంపెనీ వద్దకు వెళ్ళి అన్ని వివరాలు అడిగి తెలుసుకొని మరింతగా అధ్యయనం చేసి ముందుకు వెళ్ళమని మా మనవి. మరోసారి కొత్త బిజినెస్ ఐడియాతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching APChannel.